సిగ్గు లజ్జ లేదు. దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు?
మర్యాద
లేగో, లేగో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు లేదు. ఒరేయ్, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా? మొగుడు గారు ఉంటే నీకు నరికిస్తానురా. నీ పిల్ల, నీ పిల్ల, నీ కూతురు ఒప్పుకోండి. రెండు సీట్లు, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు. దిగరా ఒరే ఎక్కడుందిరా?
అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్. సీటు ఎంతసేపు ఉంచానో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో. లేగో, నా కూతురు కూర్చోండి. లేగో, ఇప్పుడు వదిలే నీ కూర్చోను. నెక్స్ట్ పో. లేగో, లేగో, లేగురా. ఒరే, సిగ్గు. నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కూర్చోను, మగవాడు సిగ్గు లేదు.
ఊరుకమ్మ, ఏంటంత మాట? సీటు కోసం ఊరుకమ్మా. ఫోన్ అంత పెద్ద మాట ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా త్రీ చూస్తాయి, నేను కూడా త్రీ చూస్తాయా? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు?
లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లజ్జ లేగో లేగో లేకపోండి. లేకండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను. ఈడికి సిగ్గు లజ్జ ఉంది, ఈడికి ఆ మాత్రమే ఈడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
నీకు మర్యాద ఉందా?
ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తున్నానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను.
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేగు.
మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీద
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో.
చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడు అని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నేను
ఆ, సిగ్గు లజ్జ లేదురా నీకు? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
చున్నీ ఆ చివరికి
పనికి మళ్ళీ ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
ఉంది.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది,
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, అక్కడి ఆగు, ఆగు, అక్కడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్! మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది. చూడు, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను బాబు, కొడతాను.
పంపించమ్మా పాపని, పాపని తీయండి.
పీకావు. నన్ను పీకావు. నిజమే, నిజమే. పని చూడరు, వెళ్ళరా. సిగ్గు లజ్జ లేదు ఆడ నువ్వు. నీకు సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు వంద మంది రా. రా.
ఆడు ఆగాడు, ఆడు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి. మీ పిల్లల్ని
పోరా నువ్వు పీకావు ఎక్కడి వరకు వస్తావు రాయ. చేసావు నువ్వు. నీ పిల్ల నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా ఎక్కడా చూడాడు.
ఎందుకక్క వెళ్ళిపోయి
ఎవరు
సాక్షి సాక్షి.
సాక్షి పెట్టేస్తారా మీరు? మా మొఖాలు కనిపించవా?